నమస్తే వెల్కమ్ రంగారెడ్డి జిల్లా చేవెల్ల మండల కేంద్రంలో బుధవారం శ్రీ సత్యసాయి గ్రామర్ హై స్కూల్లో ట్రాఫిక్ అవగాహన కార్యక్రమం నిర్వహించారు ఏసీపీ ట్రాఫిక్ రాజేంద్ర నగర్ డివిజన్ శ్రీ బాలాజీ చేవెల్ల ట్రాఫిక్ సిఐ శ్రీ వెంకటేశం నేతృత్వంలో ట్రాఫిక్ పోలీసు అధికారులు రోడ్డు భద్రత మరియు ట్రాఫిక్ నిబంధనలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు రోడ్డు దాటేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు రోడ్డుపై నడవడం పాదచారుల సిగ్నల్స్ తదితర అంశాలను విద్యార్థులకు వివరించిన పోలీసు అధికారులు ట్రిపుల్ రైడింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేయడం ట్రాఫిక్ సిగ్నల్స్ పాటించడం వలన కలిగే ప్రయోజనాలు పాటించకపోవడం వలన కలిగే అనర్థాలను విద్యార్థులకు వివరించారు ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు డాక్టర్ అరుణ్ మోని శ్రీమతి పి స్నేహలత స్టాఫ్ సెక్రటరీ కూనా బెహ్రా రవాణా శాఖ ఇన్ఛార్జ్ శివరామ్ ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు డ్రైవర్ ఇస్ నాట్ ద రోడ్ రోడ్స్ ఫార్జెన్సీ ఫోర్త్ వన్ ఇస్ హ్యూమన్ డిఫెన్ హ్యూమన్ డిఫెంట్ సో మెనీ రీజన్స్ ఫర్ హ్యూమన్ డిఫెక్ట్ ఇఫ్ ద డ్రైవర్ ఈస్ నాట్ డ్రైవింగ్ ప్రాపర్లీ ఇఫ్ ఈస్ డ్రైవింగ్ ఇన్ ఏ వ్యాస్ అండ్ నెగ్లెంట్ మేనర్ ఇఫ్ ఈ డ్రైవింగ్ ఇన్ ఏ డేంజర్స్ మేనర్ అండ్ ఇఫ్ ఈ టేక్స్ ఎనీ ఆల్కహాల్ దే ఆర్ ఛాన్సెస్ ఫర్ అకరింగ్ యాక్సిడెంట్ దీస్ ఆర్ ద మెయిన్ రీజన్స్ అండ్ the people those who are riding the bikes they should wear their helmets when they are going to ride bike they should wear helmets and the, those who are riding, uh, driving the vehicles cars uh, they should fashion their seat belts some of the people not wearing helmets and not fashioning their seat belts and uh, when they are riding the bikes or uh, and uh, driving the cars in a dangerous manner they are uh, Causing accidents. That is the main reason, That's why you are a being a citizen of India, you have responsibility to educate the people. Being a teachers, being a student, we are responsibility to educate the people. The people, those who are driving the vehicles, they should have driving license. They must have driving license and registration certificate, RC, driving license, insurance, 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 insurance pollution certificates and all the documents they must have.